శ్రీ స్వామి సమర్థ షోలాపూర్కి రాక, దత్తదర్శనం చూపుట, చింతోపంతింటికి రాక, ఈ విషయాలను ఇప్పుడు పరిశీలిద్దాం. శ్రీ స్వామి సమర్థ షోలాపూర్లో ఒక దత్త మందిరం ఉందిట. ఆ మందిరంలో వారు కనిపించారు. అక్కడి జనులు స్వామి సమర్థను చూచి ఒక పిచ్చివాడని అనుకున్నారట. ఆ దత్తమందిరంలో ప్రతిరోజు అన్నదానం చేస్తూ ఉండేవారు. శ్రీ స్వామి సమర్థ ఆ సమయానికి వారు మొదటి విస్తరాకు వద్ద కూర్చునేవారట అన్నం కోసమని. కానీ అజ్ఞానులైన జనులు శ్రీ స్వామిని గుర్తించలేక లేచిపొమ్మని బెదిరించేవారు. శ్రీ స్వామి సమర్థ సాక్షాత్తు దత్తుడైనప్పటికీ, ఆ దేవాలయము తనదే అయినప్పటికీ బయటపడక తన దేవాలయమును విడిచి ప్రక్కనే ఉన్న మఠమునకు చేరేవారు. స్వామి సమర్థ ఆ మఠంలో కూర్చుని చిన్నపిల్లవాడిలా ఆడుకుంటూ ఉండేవారట. ఒకసారి ఆ మఠంలో కూర్చొని ఉన్న స్వామి సమర్థను ఒక స్త్రీ చూసింది. స్వామివారు కూర్చున్న స్థానములోనే దత్తాత్రేయుని విగ్రహం కనబడిందిట. ఆ స్త్రీ ఆ ఊరిలో జనులకు ఈ విషయం చెప్పింది. ప్రక్కనున్న గుడిలోని జనులందరికీ ఈ లీల తెలిసి సాక్షాత్తు దత్తుని అవతారమగు శ్రీ స్వామి సమర్థను భోజనం చేయనీయకుండా తరిమివేసినందుకు చాలా బాధపడ్డారట. వాళ్ళందరూ వచ్చి స్వామివారి పాదములపై పడి క్షమాపణ కోరారు. షోలాపూర్లోని ఏ మఠంలో శ్రీ స్వామి సమర్థ కూర్చొనిన స్తంభం అదే స్థానంలో దత్త విగ్రహం కనిపించుట తెలిసిన తరువాత ఈ రోజుకి కూడా ఆ స్తంభమును దత్తాత్రేయ స్థానముగా పూజ చేస్తూ ఉన్నారు.
చింతోపంతోల్ అనే అతడు శ్రీ స్వామి సమర్థను అకల్కోట్లో చూసినప్పుడు, నేను ఈ స్వామివారిని షోలాపూర్లోనే మొట్టమొదట చూశాను అని అన్నారని మనం చెప్పుకున్నాం. ఈ చింతోపంతోల్ శ్రీ స్వామి సమర్థను మొదటిసారిగా షోలాపూర్లో చూసినప్పుడు అతను పిచ్చివాడు కాదని, మహాత్ముడని వారి మనసులో భావించుకున్నారు. వెంటనే శ్రీ స్వామివారు ఇలా అన్నార అంట, నేనెవరైతే నీకేమి అని అరిచారు. చింతోపంతోల్ శ్రీ స్వామిని మహాపురుషుడిని గ్రహించి వారి ఇంటికి భిక్షకై తీసుకుని వెళ్ళారు. శ్రీ స్వామి సమర్థతో పాటు మరికొందరిని కూడా వారి ఇంట భోజనానికి పిలిచారు చింతోపంతోల్. అక్కడ వచ్చిన వారిలో శ్రీ స్వామిని వారి అవతారమును చూసి హేళన చేయగా శ్రీ స్వామి సమర్థ వెంటనే లేచి వెళ్ళిపోసాగారు. చింతోపంతోల్ వెంటనే స్వామి పాదములపై పడి వారి తరఫున క్షమాపణ కోరగా స్వామివారు ఇలా అన్నారట, ఎవరికైనాను అన్నం పెట్టునప్పుడు ఆ వచ్చిన అతిథి నారాయణుడని భావించి ఆ నారాయణుడికే అన్నం పెట్టుచున్నామని గ్రహించవలెను. అదే నారాయణుడు సర్వజనులలో సమానుడే అని బోధించి భోజనం చేసి వెళ్ళిపోయారు శ్రీ స్వామి సమర్థ. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.